లింగాలు ఏర్పాటు చేసేస్తున్నారు. దానికి ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు అసలు ఇష్టానుసారంగా చెంబులు తీసుకొని వచ్చి బాగా కడిగేస్తున్నారు, పోసేస్తున్నారు. మామూలుగా ఆడవాళ్ళు శివలింగాన్ని ముట్టుకోకూడదు, దూరం నుంచే దండం పెట్టుకోవాలని అంటారు. కానీ వాళ్ళు కూడా చెంబులు తీసుకొస్తారు, పాలు పోసేస్తారు, నీళ్ళు పోసేస్తారు, కడిగేస్తారు, తుడిచేస్తారు, వెళ్ళిపోతారు. సో ఇది కూడా అలాగా గుళ్ళల్లో గుళ్ళల్లోనే చేసేస్తున్నారు. మరి ఇది ఎంత మటుకు ఎలా ఎలా ఆఫ్ చేయాలి అసలు? నిజమేనా, కరెక్టేనా కాదా అనేది నా క్వశ్చన్.
అన్నీ కరెక్టే, ఇందులో తప్పైతే ఏమీ లేదు.
లేదు.
ధర్మశాస్త్రము వేరు, ఆగమ శాస్త్రాలు వేరు, భక్తి శాస్త్రం వేరు. మనము ఎవరైనా భోజనం తినడే కంచంలో వేసి వేరే వాళ్ళకి ఇస్తామా? ఎంగిలి మహాపాపం అంటాం కదా.
అవును,
భక్తితో రాముడికి శబరి ఏమిచ్చింది?
ఎంగిల్ది.
స్వీకరించారు కదా.
అవును, భక్తితో చేస్తే
అలా మీలో భక్తితో మీరు ఏం చేసినా భగవంతుడు స్వీకరిస్తాడు.
ఓ
ధర్మాన్ని పాటించేది అన్నప్పుడు స్త్రీ ధర్మము అనేది కొన్ని ఉంటాయి. స్త్రీ ధర్మం, ఆ స్త్రీ ధర్మంలో వాళ్ళకి ఋతుచక్రం సాంప్రదాయం, వైదువ్య సంప్రదాయం, కన్యా సంప్రదాయం, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళకి స్టేజ్ని బట్టి వాళ్ళకి ప్రాప్తిస్తూ ఉంటాయి. ఏ స్టేజ్లో ఉన్నప్పుడు వాళ్ళు ఏ దానికి అర్హులు అనే దాన్ని తెలుసుకొని ఆచరించాలి. అది ధర్మం. ఓకే, ధార్మిక ధర్మం. ఇక ఆగమ శాస్త్రరీత్యా ఒక అర్చకుడు తప్ప వేరే దాన్ని వాళ్ళు స్పర్శించకూడదు.
ముట్టు అవును
ఆ సమయంలో పూజించం, నైవేద్యం అయిపోయిన తర్వాత యథాస్థానం చేసిన తర్వాత వేరే వాళ్ళకి స్పర్శించడానికి ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు పవిత్రంగా స్నానం చేసి అక్కడ కూర్చొని సంధ్యావం చేసి ఆ భగవంతుని శుద్ధి చేసి తర్వాత భగవంతునికి అన్ని మంత్రోక్తంగా వస్త్రాలు అన్నీ సమర్పించి మంగళారతి ఇచ్చి నైవేద్యం పెట్టి అన్ని భోగభాగ్యాలు అన్నీ కూడా భగవంతునికి వేదోక్తంగా సమర్పించుకొని తర్వాత నమస్కరించి వచ్చిన తర్వాత అప్పుడు ఆ భగవంతుని స్పర్శించిన గురువుగారు మీరు పెద్దవారు అర్చకులు కాబట్టి వాళ్ళకి నమస్కరించి దైవ సమానులు, వాళ్ళని పోషిస్తున్నారు కదా దేవుడు, అర్చకుల్ని నమస్కారం చేసుకుంటే దేవుణ్ణి ముట్టుకోరు.
అవును. ఓహో.
కొన్ని చోట్ల ఎలా ఉంటుందంటే ఆ పూజ అయిపోయి యథాస్థానం అయిపోయిన తర్వాత రావచ్చు. కానీ ఇది కేవలం శైవ భాగంలో మాత్రమే ఉంటుంది.
ఆహా.
కానీ వైష్ణవ పథంలో గర్భగుడికి ఎవరికి ప్రవేశం లేదు. శైవ మతంలో మాత్రం ఉంది. శైవ సంప్రదాయం అంటే బోళాశంకరుడు అంటే భగవంతుడికి రాక్షసులు, భూతాలు, దేవతలు, సంతులు, సాధులు, సత్పురుషులు అందరూ ప్రియమైన వాడే. ఎవరికి ఎక్కడైనా దొరుకుతాడు. కాలభైరవ రూపంగా అలా దొరుకుతాడు, రాజసిక పూజని స్వీకరిస్తాడు. ఇక్కడ శివలింగ రూపంగా సాత్విక పూజని స్వీకరిస్తాడు. అక్కడ ఇక శ్మశానంలో వచ్చి తమో గుణ పూజని కూడా స్వీకరిస్తాడు. అన్ని గుణాలు అతనే స్వీకరించేది. నారాయణుడు కేవలం సాత్విక పూజని మాత్రమే స్వీకరిస్తారు. అందువలన ఆ స్థానాన్ని, ఆ క్షేత్రాన్ని, ఆ ధర్మాన్ని, ఆ సంప్రదాయాన్ని మరియు ధర్మాన్ని బట్టి పాటిస్తూ ఉంటారు.
ఓహో.
దాని నుంచి ఇక్కడ ఏది తప్పలేదు. భక్తి మార్గంగా అన్నీ మంచివే. కానీ మనము ఒక జ్ఞానంతో భగవంతుని పూజించాలి. భక్తి మా భక్తి ఉంది అని అది అంధభక్తి కాకూడదు.
అంటే
అంధభక్తి అంధభక్తి అంటే భక్తిగా స్వీకరిస్తారు దేవుడు అని ఏం పడితే అది చేయకూడదు కదా.
ఆ! ఆ!
అంధభక్తి కాకూడదు, భక్తి ఉండాలి, అంధభక్తి ఉండకూడదు అని అర్థం.
హ్మ్. ఓకే.
భక్తితో భగవంతుని పూజించండి, ఆరాధించండి. దేవుణ్ణి ముడితే మన శరీరం పవిత్రమవుతుంది అని నమ్మకం అమ్మ, అంతే. ఎందుకంటే ఈ శరీరం ఎక్కడో తిరిగింటుంది, ఎవరో దృష్టో మన పైన పుట్టింటుంది. ఎన్నో రోజులు ఆ లింగ శివలింగానికి ఎంతోమంది అభిషేకం చేసి ఎంతోమంది వేదాలతో ఘోషణతో ప్రాణప్రతిష్ఠ చేసి ఉంటాడు. దాన్ని స్పర్శించడం వల్ల ఆ ఎనర్జీ మనకి లోపలికి వెళ్ళి శరీరంలో మన ఆరా ఎనర్జీ ఇంక్రీజ్ అవుతుంది. ఇది బేసికలీ సైన్స్.
హుహు.
ఏదైనా ఒక ఎనర్జీ బూస్టర్ ఉంటే ఆయన మనం అక్కడ తాగితే మనకి అది తెలుస్తుంది. ఇప్పుడు ఎక్కడైనా పవర్ ఉంటుంది, దాన్ని లైట్గా స్పర్శించండి, మనం గ్రౌండింగ్ వైర్ ఉంటుంది, లేదో ల్యాప్టాప్స్, కంప్యూటర్స్, లేదంటే మీలో రెసిస్టెన్సిటీ పవర్ తక్కువ ఉంటే మొబైల్ ఛార్జ్ చేసినప్పుడు మీరు మొబైల్ని ఇలా ముట్టుకున్నా కూడా అది ఒక లైట్గా వైబ్రేషన్ అంటే పవర్ పాస్ అయినట్టు అవుతుంది.
హ్మ్. అవునవునవును.
అది రెసిస్టెన్సీ మీలో తక్కువ ఉంటే అలా కనబడుతుంది. అలా సేమ్ ఒక పూజ చేసేటప్పుడు కూడా అక్కడ పూజ చేసి చేసి భూశక్తి అనేది ఉంటుంది, ఆధార శక్తి అంటాం దాన్ని. భూమిలో నుంచి ఉత్పత్తి అయ్యేది ఆధార శక్తి, మనకున్నది సోల్ శక్తి. ఈ ఆధార శక్తిని సోల్ శక్తి స్పర్శిస్తే ఇది ఆరా ఎనర్జీ ఇంక్రీజ్ అవుతుంది. అంటే అక్కడున్న శక్తి ఇది ఆకర్షించి ఆత్మబలం పెరుగుతుంది అని ఒక నమ్మకం. దానివల్ల ముట్టడంలో తప్పేం లేదు, భక్తి శ్రద్ధతో అర్హత ఉన్నవారు దాన్ని స్పర్శిస్తే మంచిది అని నా అభిప్రాయం.
గురుగారు మీరు ఏ వయసు నుంచి స్టార్ట్ చేశారు అసలు ఇంత బ్రహ్మాండంగా? ఎటు అంటే ఏ పర్సన్కి డౌట్ వచ్చినా సరే వాళ్ళని బ్రహ్మాండంగా క్లియర్ చేసేస్తున్నారు కదా, లైక్ అన్ని ఆన్సర్స్ చెప్పేస్తున్నారు. ఎన్ని క్వశ్చన్స్ అడిగినా ఏమంటారు చిన్న గ్యాప్ కూడా లేకుండా క్లియర్గా చెప్తున్నారు, అర్థం చేసుకునే విధంగా కూడా. సార్ అసలు ఏ ఏ ఏజ్ నుంచి స్టార్ట్ చేశారు ఇలాగా?
నాకు ఐదు సంవత్సరాలకి బ్రహ్మోపదేశం అయింది. Five years yes.
five ఇయర్స్కి? ఆహా.
మాది ఒక మన ఒక బ్రాహ్మణ సంప్రదాయంలో ఎటువంటి విధి విధానాలు ఉంటాయో ఆ విధి విధానాలతోనే జీవితం గడిచింది. ప్రతి శనివారం భిక్షాందేహి అని రామానుజాచార్యులు, శంకరాచార్యులు ఎలా వెళ్ళేవారో నేను కూడా అలా వెళ్ళేవాడిని.
ఆహా.
ప్రతి ఇంటింటికి వెళ్ళి భౌతి భిక్షాందేహి అని చేసేవాడిని. తదుపరి వాళ్ళు ఏదైనా ప్రసాదం బియ్యం ఇచ్చేవారు, వండిందేది ఎవరు వేసేవారు కాదు, కేవలం ఈ బియ్యము, బెల్లము, పప్పులు ఇవి ఇచ్చేవారు.
అవును.
అవన్నీ తీసుకొని మూడు కిలోమీటర్లు నడుచుకెళ్ళి ఆ వయసులోనే అవన్నీ తీసుకొని ఒక పెద్ద బండ పైన వేణుగోపాల స్వామి అనే టెంపుల్ ఉంటే అక్కడ వెళ్ళి అక్కడే పొయ్యి పెట్టి నైవేద్యం చేసి దేవుడికి నైవేద్యం పెట్టి అక్కడ ఆ బండ పైన పనిచేసే వాళ్ళు చాలామంది ఆ గ్రామ ప్రజలు వచ్చేవాళ్ళు. వాళ్ళకి ఆ ప్రసాదం ఇచ్చి అక్కడ మిగిలిన ప్రసాదాన్ని మిగిలితే తినేవాడిని, లేదు అంటే ఇంటికి ఆ మూటను కట్టుకొని వాపస్ నడుచుకొని వచ్చేవాడిని. ఎవ్రీ సాటర్డే ఇది నాకు ఊహ తెలియనికి ముందు నుంచినే నాకు అలవాటు ఇది. ఆ సంప్రదాయంలో ఆ పంతంలో పెరుగుతూ పెరుగుతూ అనుకోకుండా మా పూర్వీకులు మా తాతగారు ముత్తాతగారు వాళ్ళందరూ కూడా తాంత్రిక మహాసాధకులు, చాలా పెద్ద పెద్ద తంత్ర సాధకులు వాళ్ళు.
అబ్బబ్బబ్బబ్బబ్బ. హుహు. హుహు.
అంటే వాళ్ళు పరకాయ ప్రవేశం చేసేవారు, కొన్ని అగోచర విద్యలు ఉండేవి వాళ్ళ దగ్గర.
ఓహ్!
ఎక్కడైనా ఊరు వెళ్ళాలంటే వాళ్ళు ప్రయాణం చేసేవారు కాదు, ఇక్కడి నుంచి ఇంట్లోపల లాకేసుకొని వేరే వాళ్ళ ఇంట్లో లేసేవారు. అటువంటి విద్యలు వాళ్ళ దగ్గర ఉండేవి. ఇది మా పూర్వీకులు చెప్పేవారు.
హ్మ్. హుహు.
అక్కడ ఏదో అనుకోకుండా ఈ వంశం లాస్ట్ అయిపోవాలి అని చెప్పి వద్దు ఇక చాలు ఈ తాంత్రిక ప్రయోగాలు ఇవన్నీ వద్దు మనకి అని చెప్పి వదులుకొనేసి వాళ్ళు వచ్చేసారు.
హుహు.
తర్వాత ఎవరూ అందులోకి వెళ్ళలేకపోయారు. కానీ అనుకోకుండా అది ఎలా వచ్చిందో నాకు తెలియదు. అది నేను వీటికి ఆకర్షితన అయిపోయాను. ఓకే, భగవంతుని ఇచ్చ, ఏమేమి జరగాలో జరగని అంతే.
హ్మ్.
ఏదైనా మనము ఎంత నేర్చుకున్నా తక్కువే. నాకు తెలిసినది ఇప్పుడు కేవలం ఒక గుమ్మడికాయలో ఒక ఆవగింజంత అంతే. జ్ఞానం అనేది అంత గొప్పది.
హ్మ్.
ఇంకా వెయ్యి జన్మాలు ఇచ్చినా జ్ఞానం పరిపూర్ణం మనం చెందలేము. జ్ఞానం అనేది అంత గొప్పది. ఎందుకంటే ఎంత తెలిసినా తక్కువే, ఇంకా తెలియంది ఇంకా ఎంతో ఉంది. ఏ ఒక్క విషయంలో మనం వెళ్ళినా ఎంత డీప్గా వెళ్ళినా ఇంకా తెలుసుకునేది ఉంటుంది, ఇంతే తెలిసి ఉంటుంది అందులో. అరే మనము అన్నీ తెలుసుకునేసాము అంటే నిజంగా నాకు తెలిసి దాన్ని నేను నమ్మను. ఆధ్యాత్మికంలో ఎంత లోతుగా వెళ్తామో ఇంకంత ఉంటుంది, డీప్ సీ లెక్క.
హ్మ్. Oh my God!
సముద్ర లోతుని పట్టుకోలేరు, ఆధ్యాత్మికంలో పూర్తి చెందలేరు, ఆకాశం ఎండను చూడలేరు, అలాగే జ్ఞానాన్ని పరిపూర్ణంగా ఎండు అనేది ఉండదు. మోక్షం ప్రాప్తిస్తుందేమో కానీ జ్ఞానం అయితే పూర్తిగా పరితత్వం ఎవ్వరికీ సాధ్యం కాదు.
Wow!
అందుకే ఈ జన్మలో ఇంత, వెనక జన్మలో కొంచెం, ఆ జన్మలో కొంచెం, అలా ఇంకా జన్మ జన్మాంతరం ఎన్ని జన్మలు ఉంటాయో అంతా కొంచెం కొంచెం తోడవుతూ అవుతూ అవుతూ అది ఎప్పుడు కంప్లీట్ అయితే అవ్వదు అంతే.
<chuckles> Wow! Super super. చాలా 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 బాగా చెప్పారు గురువుగారు. ధన్యవాదాలు.